హ్మ్.
అది కరెక్ట్.
హ్మ్.
కాకపోతే సమస్య అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
చార్జ్ షీట్‌లో ఉన్న పాయింట్ కదా! హ్మ్. హ్మ్.
ఛార్జ్ షీట్లో ఈవెన్ సిబిఐ మెన్షన్ చేసింది అది.
అవును మరి. హ్మ్.
ఏంటి అంటే అక్కడ నే మీరు ఒకసారి నా పాత వీడియోలు చూస్తే కూడా అర్థమవుతుంది.
హ్మ్.
గంగిరెడ్డి అనేటువంటి వాడు ఇద్దరికి చుట్టమే కదా.
హ్మ్.
వాడేంటి అక్కడ అవినాష్ రెడ్డి వీళ్ళు ఆ శవాన్ని యువతలకి తీసుకొచ్చే టైం దాకా అది మర్డర్ అని ఎవరికి తెలియదు
అవినాష్ రెడ్డి కూడా తెలీదు.
తెలియదు ఒక్క రాజశేఖర రెడ్డికి ఒక్కడికే తెలుసు,
గంగిరెడ్డి వాళ్ళకి తెలుసు కదా!
గంగిరెడ్డికి తెలుసు, చేసినోడు ఈడు.
అదే. గంగిరెడ్డి, దస్తగిరి ఆళ్ళకి తెలుసు.
కానీ వీళ్ళు ఏం ప్లాన్ చేశారు, గబగబా ముందు తీసుకెళ్లి పడేసేస్తే తగలబెట్టేసేస్తే పని అయిపోతుందని భావించారు.
సునీల్‌కి. హ్మ్. హ్మ్. పనయిపోద్ది. అవును. హ్మ్.
అయితే అక్కడ చేసిన పొరపాటు ఏంటంటే అవినాష్ రెడ్డిని అక్కడికి పిలిపించడం వల్ల జరిగింది.
హ్మ్.
అవినాష్ రెడ్డిని ఇరికించడం కోసం రాజశేఖర రెడ్డి పిలిపించడం వల్ల జరిగింది.
హ్మ్.
లేకపోతే అది సహజ మరణం కిందన తగలబెట్టేయడం కూడా అయిపోయేది.
హ్మ్. హ్మ్.
మనం నేరం దగ్గర ఎప్పుడూ కూడా మీకు విజయవాడలో దుర్గగుడి దొంగతనం కేసులో మొత్తం దొంగ కొన్ని వందల ఈ తీశారు ఫింగర్ ప్రింట్స్, ఎప్పుడు దొరకలా.
హ్మ్. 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 హ్మ్.
ఒకే ఒక్క ఫింగర్ ప్రింట్ గుళ్ళో అంటే అర్చకుల దగ్గర నుంచి అందరికీ తీశారనమాట.
హ్మ్.
ఎవరిది సూట్ కాల, అంటే మిగతా అన్ని సూట్ అయినాయి.
మ్యాచ్ అవ్వలేదు. హ్మ్. హ్మ్.
వీళ్ళు అంటే వాళ్ళు దొంగతనం చేయరు కదా అర్చకులు కాని వాళ్ళు, కాబట్టి వాళ్ళని ఎంక్వైరీ చేశారు, అన్నీ అయిపోయింది.
చేయరు. అవును. అవును.
ఒకే ఒక్క ఫింగర్ ప్రింట్ అసలు గుడి స్టాఫ్ కానీ వీళ్ళెవ్వరు కాదు, పని మనుషులు కానీ వీళ్ళెవ్వరు ఆ మ్యాచ్ కావట్లేదు.
ఆ! వాళ్ళు అంత మ్యాచ్ అవ్వట్లేదు. హ్మ్.
దాన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నేషనల్ క్రైమ్ బ్యూరోకి పంపించారు.
హ్మ్.
అది ఒరిస్సాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇది మా దగ్గర దాంతో సూట్ అవుతోందని చెప్పి పంపించారు.
హ్మ్.
అప్పుడు ఇక్కడ పోలీసులు అక్కడికి వెళ్ళారు పరిగెత్తుకుంటూ.
హ్మ్.
అది దాదాపు ఏడాదో రెండేళ్ల తర్వాతనో జరిగింది.
ఆ! తర్వాత. హ్మ్.
వెళ్తే వాళ్ళు సాహు అనేవాడిదండి ఇది, వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడని చెప్పారు.
హ్మ్.
అప్పుడు వీళ్ళు నిరాశపడ్డారు, జైల్లో ఉన్నాడంటే వాడు జైల్లో ఉన్నాడు ఎట్ట దొంగతనం చేస్తాడు.
హ్మ్.
సరే అయినా వాడిని ఎంక్వైరీ చేశారు.
హ్మ్.
చేస్తే ఆ దొంగతనం కేసు తర్వాత ఇంకో దొంగతనం కేసులో వాడు జైలు పాలయ్యాడు.
హ్మ్.
ఆ దొంగతనం నేనే చేశానండి అని చెప్పాడు.
ఓకే.
ఎట్లా చేసేవారు అంటే పైన పడుకుని ఉన్నాను నేను, మీ గార్డ్ అక్కడ అవతలకి వెళ్ళి దాక్కుంటూ ఇదే పడుకుంటుంటాడు పన్నెండు దాటాక, సౌండ్ చేయకుండా తాళం తీయడం నాకు వచ్చు, తీసి నేను లోపలికి వెళ్ళి వెనక్కి తిరుగుతున్న టైంలో గబక్కన సెమ్మెట తగిలింది, నేను తుడిచేయడం నాకు అలవాటు.
హ్మ్. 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 హ్మ్.